రాయచోటిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయ ప్రారంభానికి విచ్చేసిన వైఎస్ఆర్సీపీ అతిరథ మహారథులు. అన్నమయ్య జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ప్రారంభంలో పాల్గొన్న ఎంపీ మిథున్ రెడ్డి, YSRCP అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి, తంబలపల్లె ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, కొరముట్ల శ్రీనివాసులు, అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డి, మదనపల్లె ఇన్ఛార్జ్ నిసార్ మహమ్మద్ తదితర నేతలు. ప్రాణం ఉన్నంత వరకు ప్రజాసేవ చేస్తూనే ఉంటా, ప్రతిపక్షం పాత్రను పటిష్టంగా పోషించి ప్రజల పక్షాన నిలుస్తాము. మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డికి అభినందనలు, కృతజ్ఞతలు తెలిపిన శ్రీకాంత్ రెడ్డి. జిల్లా పార్టీ కార్యాలయానికి భవనాన్ని ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డికి శ్రీకాంత్ రెడ్డి అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు. దివంగత మంత్రివర్యులు రెడ్డెప్పగారి రాజగోపాల్ రెడ్డి వర్ధంతి సందర్భంగా వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని సమావేశంలో ఆకాంక్షించారు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే గుడ్ బుక్ పెడతాం, మదనపల్లె ఇన్ఛార్జ్ నిస్సార్ మహమ్మద్ వ్యాఖ్యలు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తే గుడ్ బుక్ పెడతామని మదనపల్లె ఇన్ఛార్జ్ నిస్సార్ మహమ్మద్ తెలిపారు. రానున్న రోజుల్లో కార్యకర్తలు, నాయకులను పార్టీ ప్రాణంగా చూసుకుంటుందన్నారు. రిపోర్టింగ్ పై వల్లూరు మహమ్మద్ షబ్బీర్.
నువ్వు ఉండవా? నాకు మీరే ఉండవు.
కింద అన్న ఉన్నా నేను.
వస్తుంది.
స్వామి స్వామి.
ఏంపా మీరే ఉన్నారు అందరూ?
సార్ కొద్దిగా మీరు నా మీరు కొద్దిగా రాండి. మిత్రులు సార్ కనపడడం లేదు. అన్న సైడ్ వచ్చాను అన్న, సైడ్ వచ్చండి, మీరు సైడ్ వచ్చండి.
సైడ్ వచ్చాను, నువ్వు సైడ్ వచ్చానా?
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
వచ్చేయండి అబ్బా. మీరు వచ్చేయండి ఇంకా.
మేమందరం మాటిస్తున్నాం. అలాగే ఈరోజు మనకు ఆఫీస్ పెట్టుకోమని గౌరవంగా మనకు, అలాగే మన అందరం కూడా ఈరోజు ఒక రోజు చేశాడు ఎంతో సిస్టమేటిక్ గా, ప్రొఫెషనల్ గా. పెద్దలు రాజగోపాల్ రెడ్డి వర్ధంతి దినంగా ఈరోజు మనం కూడా ఆయన ఒకసారి స్మరించుకోవాలి. భగవంతుడు ఆయన కుటుంబానికి, అలాగే ఆయన ఎప్పుడు కూడా ఆయన పేరు ఎప్పుడు చల్లగా ఉండాలని మనస్ఫూర్తి
ఎలుగెత్తి నినదించాలని కోరుకుంటూ జై జగన్.
ఉదారం చాటుకున్న గౌరవ పెద్దలు రమేష్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఎప్పుడు కూడా అందరం కష్టకాలంలో ఒక తాటిపై కొందాం. పేద ప్రజలకు మంచి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయం అందరికీ కూడా తెలుసు. తన పరిపాలనలో ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ప్రాంతం బాగుండాలి, ఏ ఒక్క పారదర్శకత ఉండకూడదు, గొడవలు ఉండకూడదు, విపక్ష ఉండకూడదు అని ఆలోచన చేసి దాదాపుగా 2.5 లక్షల కోట్ల పైగా డైరెక్ట్ గా డీబీటీ ద్వారా కానీ అభివృద్ధి కార్యక్రమాలలో మీ అందరికీ కళ్ళ కనపడుతూ ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ఇస్తే వద్దు అని తరిమేస్తున్నాడు. ఉద్యోగస్తులకు ఏవేవో ఇస్తాము, అన్ని హామీలు నెరవేరుస్తాము, వాళ్ళకి సంబంధించిన పిఆర్సీ దగ్గర నుంచి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవేవో చేస్తానని చెప్పాడు. ఈ రోజు ఉద్యోగస్తుల గురించి ఆలోచన చేయట్లేదు. అలాగే పేద ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ విషయంలో 100 రోజుల పరిపాలన అయింది. ఇంతవరకు పేద ప్రజలకు ఒక్క రూపాయి ఎక్కడే కానీ ఏ రకంగా కూడా జమ కాని పరిస్థితి మనకు కనపడుతోంది. ఇన్ని రకాల వైఫల్యం చెంది తనకున్నటువంటి అదర్ సెక్టర్స్ ఏదైతే బలం ఉందో వాటితో ప్రచారం చేయించుకుంటూ ఎప్పుడు తన పబ్బం గడుపుకోవాలి, ఇలాగే ఆ సత్యదూరమైనటువంటి మాటలు చేస్తూ ఉండాలి, తప్పుడు హామీలు ఇస్తుండాలి అనేటువంటి ప్రవర్తన ఏ రకంగా కూడా మారలేదు. ముఖ్యంగా ఈరోజు కరువు పరిస్థితులు తీసుకుంటే ఈ ప్రాంతాలలో రాబో రోజులలో వర్షం పడకపోతే మామిడి చెట్లే కాదు, ఏ రకంగా కూడా రైతు ఎంతో దారుణంగా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. దీనికి ముందస్తు చర్యలు చేపట్టవలసిందిగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. రైతులను ఆదుకోవాలి. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, క్రాప్ ఇన్సూరెన్స్ అంటూ ఇచ్చి ఏదైతే మీరు 20,000 చెప్పారో అది ఒకటేసారి రైతులకు చెల్లించాలా అని చెప్పి, రైతులు అన్ని రంగాల్లో ఆదుకోవాలా అని చెప్పి సవినయంగా కోరుకుంటున్నాం. అలాగే గతంలో ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ లాంటి మహా కార్యక్రమాలు చేశారు రాజశేఖర రెడ్డి గారు. అవి ఏ ఒక్కరు కూడా దాన్ని తీసేయాలని ఆలోచన చేయలేదు. ఈ రోజు మెడికల్ కాలేజీలు వద్దు అనేటువంటి పరిస్థితి, ఉద్యోగస్తులకి ఏ మాత్రము మంచి చేయనటువంటి పరిస్థితి, పేదవాళ్ళకి ఏ రకంగా మంచి చేయని పరిస్థితి, రైతులను వదిలే
అని ఆ రోజు వేదిక ఉన్న పెద్దలు కావచ్చు, నేను కావచ్చు, అందరం నియోజకవర్గాల్లో తిరిగి మనకి ఆలోచన ఏంటి, మనం ఎలా పయనిస్తాం, మనకి ఇబ్బందులు అవుతాయి మిమ్మల్ని అందరినీ కోరినప్పుడు, లేదు మనం రాజశేఖర రెడ్డి గారి కుటుంబం వెంట నడవాలి, ఇబ్బందులు ఉన్నా పర్వాలేదు అని మీరు చెప్పినప్పుడు మాకు చాలా ఆనందమైంది. ఆ రోజు నుంచి అన్ని మండలాల్లో మీటింగ్లు పెట్టాం, అడిగాం మిమ్మల్ని, ఏది కూడా మేము ఎప్పుడు కూడా ఏకపక్ష నిర్ణయం ఉండకూడదు, కార్యకర్తల ఏదైతే మాటో అదే శిరోధార్యం. అందువల్ల మీ అందరి సూచన సలహా మేరకు ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవడం జరిగింది. ఆ రోజు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం. ఆ రోజు నిజంగా నాకే నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడా అని. కానీ ముఖ్యమంత్రి కానీ కాకపోని కూడా శాసనసభ సభ్యత్వాన్ని ఆ రోజు అందరూ వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచాం. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో, భగవంతుడి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. ఎందుకంటే మీ అందరి చొరవతో, ఎందుకంటే భారతదేశ చరిత్రలోనే ఎప్పుడు కూడా ఆ రోజుల్లో పెద్ద పెద్ద నాయకులు నాకే చెప్పారు, ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తులు మట్టి కలిసిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అంతే. మీ జీవితాలు మీరు నాశనం చేసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచని. మా జీవితాలు నాశనమైనా పర్వాలేదు, మేము జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడవాలి. కొన్ని ఆ రోజుల్లో ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. ఆ రోజు ఒక దేవరాజు హర్ష కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోయి మట్టిలో కలిసిపోయారు అని ఆ రోజు కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి కృషి, ఆయన పట్టుదల, మీకున్న ఆయన మీద మమకారం, మీకున్న ప్రేమ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఆలోచన చేశాడు, ప్రతి పేదవాడికి న్యాయం చేయాలా, ప్రతి పేదవాడి బిడ్డ చదవాలా ఉన్నతంగా, ప్రతి పేదవాడి బిడ్డ ఎంతో ఉన్నత స్థాయికి చేరాలని ఆలోచన చేశారు. ఆ రోజు నిజంగా అమ్మఒడి, ఎందుకంటే ప్రతి పేదవాడి బిడ్డ, ఎందుకంటే ఏదో ధనవంతుల బిడ్డలో చదువుతున్నారు.
అందరు కూడా పేరు పేరున నమస్కారము. మొట్టమొదటి మీటింగు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన నాయకులందరి ఉత్సాహము, అందరూ కూడా ఎంత పట్టుదలతో ఉన్నారు చూస్తే మాకందరు కూడా ఒక పట్టుదల, ఒక ధైర్యం వచ్చే పరిస్థితి మీ అందరి ద్వారా ఉందని చెప్పి కూడా ఈరోజు నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు అధికారం లేకపోయినా కూడా ఇంతమంది ఈరోజు పార్టీ కోసం గట్టిగా నిలబడిన దానికి మీకు అందరు కూడా ధన్యవాదాలు. ఒక ఇన్ని ఇబ్బందులు జరిగినా కూడా ఒక మంచి విషయము ఈరోజు మనకందరు కూడా జరిగింది ఏంటంటే, ఈరోజు నికరమైన నాయకులు, కార్యకర్తలు ఈరోజు YSRCP పార్టీలో నిలబడినారు. రేపు మీకు అందరు కూడా సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే బ్రోకర్లు, స్క్రాప్, పనికిరాని పనులు చేసిన వాళ్ళందరూ కూడా అధికారం అడ్డు పెట్టుకొని ఉండే కొద్దిపాటి మంది ఈరోజు పార్టీ నుంచి వెళ్ళిపోవడం ఈరోజు ఒక మంచి పరిణామమే అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. ఈ ఉండే నాయకులు మీ అందరి పైన కూడా కాన్ఫిడెన్స్ ఉండాలి. ఇప్పుడు ఉండే వాళ్ళు మనం గట్టిగా పట్టుగా చేస్తే ఖచ్చితంగా అన్నమయ్య జిల్లాలో ఇది వరకు వచ్చినట్టు 7కి 7 సీట్లు, అదేవిధంగా మళ్ళీ ఎంపీ స్థానం కూడా మన పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి కూడా ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ వచ్చే ఎలక్షన్ల గురించి మాట్లాడేదానికన్నా మీకు ఏ సమస్య వచ్చినా కూడా మేమందరూ కూడా మాట్లాడుకుంటాము. ఎవరికో ఒకరికి సమస్య వచ్చిందని చెప్పి పక్కన వాళ్ళందరూ కూడా గమని కూర్చుండే పరిస్థితి ఉండదు. అందరూ కూడా కలిసికట్టుగా ఎవరికి సమస్య వచ్చినా కూడా అందరూ.